హలో అండి, ఈరోజైతే నెల్లూరు పప్పుచారు అయితే చేసి చూపించబోతున్నాను. ముందుగా కందిపప్పునైతే నీట్గా క్లీన్ చేసుకొని పచ్చిమిర్చి, టమాటాలు అయితే వేసుకొని చిన్న ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. పప్పు కానీ ఏవైనా కూరలు కానీ చిన్న ఫ్లేమ్ పెట్టి ఉడికించుకుంటేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. వీలైనంత వరకు మీకు టైం ఉంటే ప్రెషర్ కుక్కర్ యూజ్ చేయకుండా నార్మల్గా చిన్న ఫ్లేమ్ మీద వండుకునేదానికి ట్రై చేయండి. మనం ఎంత కష్టపడ్డా తిండి కోసమే కదా, అది చేసేది ఏదైనా కానీ హెల్తీగా చేసుకొని తినండి. పప్పు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు కొంచెం పసుపు, ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకున్నాను. ఆ పౌడర్ అయితే ఒక అర స్పూన్ అయితే వేస్తున్నాను. మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెము చింతపండు వేసేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకుందాము. చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెము సాల్ట్ అయితే వేసేసుకొని పప్పునైతే రుబ్బేసుకుందాము. పప్పు అయితే మరీ మెత్తగా రుబ్బుకోవాల్సిన అవసరం లేదు, ఇలా రుబ్బుకుంటే చాలు. మరీ మెత్తగా రుబ్బితే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు పప్పుచారుకు కావాల్సిన వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ అనేది మీ చాయిస్, మీకు పలసగా కావాలా చిక్కగా కావాలనే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. వెల్లుల్లి, ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసేసుకొని మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చేంత వరకు వేపుకుందాము. అప్పుడే పప్పుచారు అనేది టేస్ట్ వస్తుంది. మనము ఈ పోపు వేసేదాన్ని బట్టే టేస్ట్ అనేది వస్తుంది. పప్పుచారు అయితే ముఖ్యంగా తిరమాత వేసేదాన్ని బట్టే టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మంచిగా వేపుకొని ఈ పప్పుచారులు అయితే వేసేసాను. ఇలా వేసుకున్న పప్పుచారుని మూత పెట్టేసి పప్పునైతే ఉడికించుకుందాము. పప్పు అయితే మంచిగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఒక అర స్పూన్ అయితే చక్కెర అయితే వేసుకుందాము. ఈ చక్కెర వేయడం వల్ల పప్పుచారు అనేది మంచి టేస్ట్ వస్తుంది. కొంచెము కొత్తిమీర కూడా వేసేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాము. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి నెల్లూరు పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇంకా ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పుచారు వేసుకొని బెండకాయ తాలింపు వేసుకొని తిని టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో.
Super friends.
Video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి.